ఆదికాండము ముప్పై మూడో అధ్యాయము యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు ఏశావను అతనితో నాలుగు వందల మంది మనుషులను వచ్చుచుండ్రి అప్పుడతడు తన పిల్లలను లేయా రాహేలులకును ఇద్దరు దాసీలకు పంచి అప్పగించను అతడు ముందర దాసీలను వారి పిల్లలను వారి వెనుక లేయాను ఆమె పిల్లలను ఆ వెనుక రాహేలును ఏసేపును ఉంచి తాను వారి ముందర వెళ్ళొచ్చు తన సహోదరుని సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతనిని కౌగలించుకుని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను వారిద్దరూ కన్నీరు విడిచిరి ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు నీకేమి కావాలనని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పాను అప్పుడు ఆ దాసీలను వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి లేయాయు ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి ఆ తర్వాత ఏసేపును రాహేలును దగ్గరకు వచ్చి సాగిలపడిరి ఏసావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతయు ఎందుకని అడుగగా అతడు నా ప్రభువు కటాక్షము నా మీద వచ్చుటకే అని చెప్పాను అప్పుడు ఏసావు సహోదరుడా నాకు కావలసినంత ఉన్నది నీది నీవే ఉంచుకోమని చెప్పాను అప్పుడు యాకోబు అట్లు కాదు నీ కటాక్షము నా మీద నున్న ఎడల చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితిని నీ కటాక్షము నా మీద వచ్చినది గదా నేను నీ యొద్దకు తెచ్చిన కానుకను చిత్తగించి పుచ్చుకొనుము దేవుడు నన్ను కనికరించెను మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి అతన్ని బలవంతము చేశను గనుక అతడు దాని పుచ్చుకొని మనం వెళ్ళుదాము నేను నీకు ముందుగా సాగిపోవద్దునని చెప్పగా అతడు నా నాయద్దునున్న పిల్లలు పసిపిల్లలనియూ గొర్రెలు మేకలు పశువులు పాలిచ్చినవి అనియూ నా ప్రభువుకు తెలియను ఒక్కదినమే వాటిని వడిగా తోలిన ఎడల ఈ మంద అంతయు చచ్చును నా ప్రభువు దయచేసి తన దాసునికి ముందుగా వెళ్ళవలెను నేను నా ప్రభువునద్దకు శ్రేయూరు నకు వచ్చు వరకు నా ముందర నున్న మందలు నడవగలిగిన కొలదిని ఈ పిల్లలు నడవగలిగిన కొలదిని వాటిని మెల్లగా నడిపించుకుని వచ్చేదని అతనితో చెప్పాను అప్పుడు ఏసావు నీకిష్టమైన ఎడల నా యద్దనున్న ఈ జనులలో కొందరిని నీ ఎద్ద విడిచిపెట్టుదునని చెప్పగా అతడు అది ఏలా నా ప్రభువు కటాక్షము నా మీద నుండనిమ్మనెను ఆ దినము నా ఏశావు తన త్రోవను సేయూరునకు తిరిగిపోయెను అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకుని తన పశువులకు పాకలు వేయించెను అందుచేత ఆ చోటికి సుక్కోతు అని పేరు పెట్టబడెను అట్లు యాకోబు పద్దనరాములో నుండి వచ్చిన తరువాత కనాను దేశంలోనున్న శకెమను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును షకెము తండ్రి అయిన హమోరు కుమార్ల యొద్ద నూరు వరహాలకు కొని అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఏ లెలోహేయి ఇస్రాయేలు అను పేరు పెట్టెను